వింజమూరు మండలంలోని స్థానిక బంగ్లాలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో అక్షర ఋషి రామోజీరావు చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ వసంతరావు మాట్లాడుతూ అక్షర శిల్పి, ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు గారి మృతి తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని తెలిపారు. ఆయన మృతి తెలుగు ప్రజలకు తీరని లోటని తెలిపారు. ఈనాడు దినపత్రికను స్థాపించి అతి తక్కువ సమయంలోనే పాఠకుల హృదయాలను ఆయన గెలుచుకున్నారని, దినపత్రిక ద్వారా తెలుగు భాషాభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలిపారు. బుల్లితెర, చలనచిత్ర రంగంలోనూ అడుగుపెట్టి ఎంతో మంది కళాకారులకు అవకాశాలు కల్పించారని అన్నారు. ఆయన నిర్మించిన రామోజీ ఫిల్మ్ సిటీ ఒక అద్భుతమని కొనియాడారు. ఆయన మృతి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసింహులు, హజరత్ రెడ్డి, రవీంద్రారెడ్డి, రాజేష్ నాయుడు, హజరత్, ఉమామహేశ్వరరావు, జయరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఈనాడు అధినేత, మన భారతదేశ వ్యాపారవేత్త, ఫిల్మ్ ఇండస్ట్రీ నిర్మాత, ఎన్నో వ్యాపారాలు ఉన్న చెరుకూరి రామోజీరావు గారు మృతి చెందటం పట్ల వింజమూరు జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రగాఢ సానుభూతిని తెలియజేసింది.
అస్తమించడం ఆంధ్ర రాష్ట్రానికి తీరని లోటు. ఆయన చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి చేరుకొని విప్లవాత్మకమైన అక్షరాలతో సత్యాలను రాష్ట్రానికి, దేశానికి చూపిస్తూ ఎన్నో మార్పులు తీసుకొచ్చి దేశాన్ని రాష్ట్రంలో అగ్రగామిగా నిలిపారు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం మన తెలుగు ప్రజలకు తీరని లోటుగా అభివర్ణిస్తూ వింజమూరు అసోసియేషన్ తరపున ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. అస్తమించడం ఆంధ్ర రాష్ట్రానికి తీరని లోటు. ఆయన చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి చేరుకొని విప్లవాత్మకమైన అక్షరాలతో సత్యాలను రాష్ట్రానికి, దేశానికి చూపిస్తూ ఎన్నో మార్పులు తీసుకొచ్చి దేశాన్ని రాష్ట్రంలో అగ్రగామిగా నిలిపారు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం మన తెలుగు ప్రజలకు తీరని లోటుగా అభివర్ణిస్తూ వింజమూరు అసోసియేషన్ తరపున ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది.